హాయ్ అండి, మా ములగ చెట్టు చూడండి, ఆకులు లేవు, కాయలు మాత్రం ఉన్నాయి రెండు. ఇది ఎలా జరిగిందంటే, కింద చిన్న బకెట్లో పెట్టాను నేను ఫస్ట్, కొమ్మ బతుకుద్దా లేదని. కానీ చక్కగా బతికింది, మన కాయలు కూడా చాలా వచ్చాయి. అది తర్వాత పురుగు పట్టేసి మొత్తం మొక్క మొత్తం నాకు కొమ్మలన్నీ కొట్టేశాను. రీపాట్ చేసి కొమ్మలు కొట్టేసా. తొందరగా అది వేర్లు నాటుకోవాలి కదా టబ్లో, ఈలోపు ఆకులు రాలేదు. కొంచెం తీసేటప్పుడు, రీపాట్ చేసేటప్పుడు నాకు కొంచెం మనకి ఫ్లవర్స్ వస్తాయి కదా పిందెలు వచ్చేటప్పుడు, అవి వచ్చున్నాయి. ఇంకా నిదానంగా మొక్క నిలబడింది. ఉండదేమో అనుకున్నాను నేను, కానీ బాగానే బతికింది. ఏర్లన్నీ డబ్బా సరిపోక కింద కుళ్ళిపోయింది. కుళ్ళిపోయి అసలు ఎక్కువ ఏర్లు లేవు. అయితే కొమ్మ తీసేయాల్సి వచ్చిద్దేమో అనుకున్నాను నేను, కానీ మళ్ళీ ఏర్లు తయారైంది అనుకుంటా, మొక్క నిలబడింది. ఆ కాయలు నిలబడింది రెండు. చూడండి ఎలా అయిపోయిందో. చాలా పెద్దగా ఉండేది, చిన్న డబ్బాలోనే చిన్న బకెట్లో ఎన్నో కాయలు వచ్చాయి నాకు. కానీ ఇప్పుడు ఎలా ఉంటుందో మరి మళ్ళీ చూడాలి. ఇప్పుడైతే రెండు కాయలు ఉన్నాయి, బతుకుద్ది అనుకుంటున్నాను నేను. చిగుళ్ళు కూడా వస్తున్నాయి కదా చిన్నగా, చూడండి. ఎవరన్నా ములగ కొమ్మ పెట్టుకోవాలి అన్న ఐడియా ఉంటే కనుక ముందే పెద్ద దాంట్లో పెట్టేసేయండి. పెద్ద టబ్బు, ఇలాంటి టబ్బుల్లో ఫస్టే పెట్టేసుకోండి. మళ్ళీ మనం పిందెలు అవన్నీ వచ్చిన తర్వాత మొక్కని తీసి మళ్ళీ మనం కదిలిస్తాం కదా, వేరే దాంట్లో పెడితే పోవచ్చు. ములగ కొమ్మ మాత్రం ఇది పెలుస్తూ ఉంటుంది కదా, అందుకని ఇంకా లావు ఉండొచ్చు ఇది, నాకు తెలవదు. కొంచెం సన్నదే తీసుకొచ్చాను నేను తెచ్చేటప్పుడు, ఉంటుందో లేదోలే అని తీసుకొచ్చి పెట్టాను, కానీ బాగానే బతికింది. చూడండి, అలా పెట్టుకోండి ములగ మొక్క. ఒక కొమ్మలు ఏమి ఉండకపోయినా పర్వాలేదు, ఇలా తీసి ఇక్కడ ఇది లేకపోయినా కొట్టేసి ఇస్తారు ఇంత మొక్క. అది తీసుకొచ్చి పెట్టేస్తే చాలు, మనం వచ్చేస్తుంది. చూడండి, నేను ఫస్ట్ ఫస్టే పెద్ద దాంట్లో పెట్టుంటే కనుక నాకు మొక్క చాలా పెద్దది అయి ఉండేది వాటికి. అది చిన్న దాంట్లో కూర్చాను, ఉంటుందో లేదో అని, దానివల్ల నాకు చెట్టు అనేది ఎదగలేదు. ఫస్ట్ ఫాస్ట్గా ఎదిగింది, అది సరిపోయింది ఆ మొక్కకి, ఆ బకెట్ సరిపోయింది. తర్వాత తర్వాత సరిపోలే, సరిపోపోయేటప్పుడు నాకు ఇలా అయింది. ఇప్పుడైతే పర్వాలేదు, మరి నెక్స్ట్ చూడాలి మనం ఎలా వస్తుందో. ఈ కాయలు అయితే నిలబడినాయి, మొక్క నిలబడితేనే కదా మనకి కాయ అనేది వస్తుంది.
అని అనుకున్నాను నేను. ఇంకా చూడాలి. ఇలా చేయండి ఫ్రెండ్స్. మనం అట్లా ఇప్పుడు దీనికి బలం కూడా నేనేమి ఇవ్వలేదు. మధ్యలో నేను ఊర్లో వెళ్ళాను, అందుకని నేను ఏమి ఇవ్వలేక ఊరికి వాటరే పోస్తున్నాను. ఇప్పుడు కాయలు మాత్రం లావు అవ్వలేదు. అవి కొంచెం పెద్దగా అవ్వాలంటే, పిందెలు లావు అవ్వి మనకి కాయలు పెద్దగా అవ్వాలంటే, ఇదిగో నేను తయారు చేస్తాను కదా వాటరు, బియ్యం కడిగిన వాటరు అవి ఇందులో కొంచెం చిన్నది బెల్లం ముక్క తెచ్చాను, వేసాను ఇందులో. ఈ అరటికాయ అరటిపళ్ళు తొక్కలు అవన్నీ పెట్టేసి ఆ బెల్లం వాటర్ కొంచెం పోసేస్తాను. కొంచెం మొక్క అనేది ఆకులు అవి పెద్దవి అయ్యి కొంచెం మన కాయలు లావు అవుతుంది. దానికోసమని ఇవాళ నేను వేస్తున్నా. ఇలాంటివన్నీ వేస్తుంటేనే మనకి ఆ కాయలు అనేవి పెద్దగా అవుతాయి, బాగుంటుంది. కొంచెం అట్లాంటివి చేయాలి మనం. అలా చేయండి మీరు కూడా. మన ఛానల్ ఫాలో అవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.